రేపు ఆదివారం రాత్రి పడుకునే ముందు దీనిని దిండు కింద పెట్టుకుంటే చాలు, తెల్లవారేసరికి ఇల్లంతా నోట్ల కట్టలతో నిండిపోతుంది, ఐశ్వర్యంతో నిండిపోతుంది. మీరు కోరుకున్నంత ధనం వచ్చి పడుతుంది. దీనిని దిండు కింద పెట్టి పడుకుంటే ఎన్నో రకాల సమస్యల నుండి బయటపడతారు. ప్రతిదీ అనుకూలంగా మారుతుంది. అపార ధనయోగం కలుగుతుంది. చాలామందికి ఎన్నో రకాల ఇబ్బందులు, సమస్యలు, కష్టాలు ఉంటాయి. ఒక సమస్య అన్ని కాదు, రకరకాల సమస్యలు ఉంటాయి, రకరకాల కష్టాలు ఉంటాయి. మీకు ఏ విధమైన సమస్యలు ఉన్నా పర్వాలేదు, ఆదివారం రోజు రాత్రి పడుకునే ముందు ఈ పరిహారం చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల మీకున్న ఇబ్బందుల నుండి బయటపడగలుగుతారు. అంతేకాదు, ఈ పరిహారం చేయటం వలన చెడంతా కూడా పోతుంది. చక్కటి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ధనం రావట్లేదని బాధపడేవారు, కష్టాలు ఎక్కువగా ఉన్నాయని దిగులు పడేవారు, సంపాదించిన ధనం చేతిలో నిలవటం లేదని బాధపడేవారు, ఇలా మీకు మీ జీవితంలో ఏ సమస్య ఉన్నా పర్లేదు, ఈ పరిహారం చేసుకోండి. ఖచ్చితంగా సమస్య నుండి బయటపడగలుగుతారు. వందకు వంద శాతం అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ధనం కలిసి వస్తుంది. నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మీ పరిహారం చేయకముందు జీవితం ఒకలాగా ఉంటుంది. ఈ పరిహారం చేసిన తర్వాత ఇంకొకలాగా ఉంటుంది. మీరే ఫలితాలను అనుభవిస్తారు. మరి ఇంతకీ ఆదివారం రోజు రాత్రి దిండు కింద ఏం పెట్టుకొని పడుకోవాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వేషధారణ మార్చినంత మాత్రాన మనుషుల మనస్తత్వాలు మారిపోవు అని తెలియజేసే పవిత్ర కథను విందాం. ఒకసారి తిరుపతి తిరునాళ్ళల్లో వేషాలు వేయడానికి నలుగురు కళాకారులు అనంతపురం నుండి తిరుపతి బయలుదేరారు. కొంచెం దూరం ప్రయాణం చేశాక వచ్చి ఇంటి కింద ఆగి విశ్రాంతి తీసుకుంటూ వాళ్ళ వాళ్ళ వేషాల గురించి మాట్లాడుకుంటున్నారు. అదే తిరునాళ్ళకు వెళ్తూ అక్కడికి అక్కడ విశ్రాంతి తీసుకుంటున్న నాగయ్య అనే వ్యక్తి ఆ నలుగురు కళాకారులకు పలకరించి వారు తిరుపతి తిరునాళ్ళలో వేషాలు వేయడానికి వెళ్తున్నారని తెలుసుకొని, ఏ ఏ వేషాలు వేస్తున్నారయ్యా మీరు అని అడిగారు కుతూహలంతో. అప్పుడు త్యాగానికి మరుపేరైన శివచక్రవర్తి వేషం వేస్తున్నాను నేను అన్నాడు మొదటివాడు. దాన గుణానికి పేరిన పేటైన పేరైన కర్ణుని వేస్తున్నాను అన్నాడు రెండోవాడు. ఆడిన మాట తప్పని సత్య హరిశ్చంద్రుడి వేషం వేస్తున్నాను అని అన్నాడు మూడోవాడు. ఇక నాలుగో కళాకారుడు మాత్రం ఏమీ చెప్పకుండా ఊరికే ఉన్నాడు. ఏంటి ఈ నాలుగో కళాకారుడు ఏమీ చెప్పటం లేదు, ఆయన వేషం ఏంటి అని అడిగాడు నాగయ్య. మొదటి ముగ్గురు కళాకారులు వెటకారంగా నవ్వారు. వీడి వేషం గురించి వీరు ఏం చెప్పుకుంటారు, మమ్మల్ని అడుగు చెప్తా, మనుషుల్ని తినే బ్రహ్మ రాక్షసుడి వేషం వేస్తున్నాడు వీడు అన్నారు నవ్వుతూ.
ఇక సమయం మధ్యాహ్నం అయింది. మధ్యాహ్నం కాగానే నలుగురు కళాకారులు భోజనం చేయడానికి కూర్చున్నారు. ఇంతలో ఒక ముష్టివాడు వాళ్ళ దగ్గరికి వచ్చాడు. ఆ ముష్టివాడు మొదటివాడిని అంటే శిబి చక్రవర్తి వేషం వేసేవాడిని దగ్గరికి వచ్చి, అయ్యా నాలుగు రోజులుగా తిండి లేదు, కనికరించి మమ్మ కొంచెం అనుకరించండి బాబు అని అంటాడు. అప్పుడు మొదటివాడు, అబ్బా ఎక్కడికి వెళ్ళినా ఈ ముష్టి వాళ్ళ గోల భరించలేకపోతున్నాను, వెళ్ళవయ్యా అని కసురుకున్నాడు. తర్వాత ముష్టివాడు రెండో వాడిని అనగా కర్ణుడిగా వేషం వేసేవాడి దగ్గరికి వచ్చి చేయి చాచాడు. కొంచెం అన్నం పెట్టండి బాబయ్య అని అడిగాడు. అప్పుడు ఆ రెండోవాడు, నీకోసం కాదు ఈ అన్నం తెచ్చింది, మా కోసం, ఇది మాకే సరిపోవటం లేదు, పోవయ్యా అని అరిచాడు కర్ణుడు. తర్వాత పట్టువదలని ముష్టివాడు మూడో వాడిని అంటే సత్య హరిశ్చంద్రుని వేషం వేసేవాడి దగ్గరికి వచ్చి ఆకలిగా ఉంది, కొంచెం అన్నం పెట్టండి అని అడిగాడు. దానికి మూడోవాడు అన్నం లేదు సున్నం లేదు పోవయ్యా అన్నాడు. కానీ నాలుగోవాడు అంటే రాక్షసుడి వేషంలో వేసేవాడు అడగకుండానే తను తినే ఆహారంలో కొంత తీసి ఆ ముష్టివాడికి పెట్టాడు. అప్పుడు ఆ ముష్టివాడు, దయగల మహారాజు చల్లగా ఉండు నాయన అని దీవించి వెళ్ళిపోయాడు. ఇదంతా గమనిస్తున్న నాగయ్య, రాక్షసుడే మేలు కదయ్యా అని పగలబడి నవ్వాడు. అట్లా అన్నావు అని అడిగిన నలుగురు కళాకారులు నాగయ్య ఇలా సమాధానం చెప్పాడు. మీరు వేస్తున్నది మహానుభావుల వేషాలే కావచ్చు, అయితేనేమి అవి వేషాలే, వాటి వెనక ఉన్న మీ నిజ రూపాలకు ఆ మహానుభావుల లక్షణాలకు ఏమాత్రం పోలిక లేదు. దయాపరులైన వారి వేషంలో వేయబోతున్న మీరు నిజ జీవితంలో వృద్ధేయులే. మీతో పోలిస్తే ఆ బ్రహ్మరాక్షసుడే నయం. నిజ జీవితంలో కనీసం మనిషిలాగానైనా సరే ప్రవర్తించారని చెప్పారు. మంచి వేషాలు వేయగానే సరిపోదు, మంచి గుణాలు కూడా ఉండాలని నాగయ్య అంటూ ఉంటే ముగ్గురు కళాకారులు వెర్రి ముఖాలు వేసుకొని చూశారు. కాబట్టి వేషాలు మార్చినంత మాత్రాన మనుషుల మనస్సు మారవు అనే నీతి ఈ కథ ద్వారా గ్రహించాలి. ఇక విషయానికి వస్తే ఆదివారం రోజు చక్కగా మీరు రాత్రి పడుకునే ముందు ఒక వైట్ పేపర్ని తీసుకోండి. తీసుకొని ఆ వైట్ పేపర్లో ముందు రెండు గడ్డి పొరకలను వేయండి. అంటే గరిక ముక్కలు ఉంటాయి కదా, ఆ గరిక పూసలను వేయండి. గరిక పూసలకు చాలా శక్తులు ఉంటాయి. గరిక పోచలే కదా అని వాటిని తేలికగా తీసుకోకండి. గరికతో మంచి నిద్ర పడుతుంది. అంటే ఎవరైతే నిద్రలేమితో బాధపడుతున్నారో వారు దిండి కింద గరిక పెట్టుకుంటే మంచి నిద్ర పడుతుంది. అంతేకాదు గరికకు మన కష్టాలను సమస్యలను తీర్చే శక్తి ఉంటుంది. కనుక రెండు గరిక పోచలను వ్యాప పేపర్లో వేయండి. తర్వాత పేపర్లోని రెండు దాల్చిన చెక్క ముక్కలను కూడా వేయండి. దాల్చిన చెక్కకు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. దాల్చిన చెక్కతో ఎలాంటి పరిహారాలు చేసినా వందకు వంద శాతం ఫలితాలు వస్తాయి. కనుక రెండు దాల్చిన చెక్క ముక్కలను కూడా వేసేసి ఆ తర్వాత ఒక లవంగం వేసేసి ఆ తర్వాత రెండు రూపాయల కాయను ఒకటి వేసేసి వీటిని అన్నిటినీ ఒక పొట్లంలాగా కట్టేయండి. ఆ తర్వాత ఆ పొట్లాన్ని ఎడమ చేతిలో పట్టుకొని ఒక్కసారి ఇల్లంతా తిరిగేసి తర్వాత ఈ పొట్లాన్ని తీసుకొని వెళ్ళి మీరు పడుకునే మంచం కింద దిండు కింద పెట్టుకోండి.
అలా పెట్టిన తర్వాత ఇక మీరు పడుకోండి, మళ్ళీ వేరే పనులు చేయవద్దు. మీరు పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత ఈ పరిహారాన్ని చేయండి. చేసిన వెంటనే ఇక మీరు పడుకోండి. మళ్ళీ మరునాడు ఉదయం నిద్రలేచిన తర్వాత మీరు స్నానం చేసుకొని పనులన్నీ పూర్తి చేసుకొని ఈ పొట్లాన్ని తీసి దగ్గరలో ఉన్న గుడి బయట పడేయండి. ఇలా ఈ చిన్న పరిహారం చేయడం వల్ల రాత్రికి రాత్రి మీ జీవితం మారిపోతుంది. అంటే రాత్రికి రాత్రే కోట్లు వచ్చి పడిపోతాయని కాదు, తెల్లవారేసరికల్లా కూడా ఇల్లంతా ధనంతో నిండిపోతుందని కాదు. మీకు ఏ సమస్య ఉందో, మీరు ఏ సమస్య వల్ల ఇబ్బంది పడుతున్నారో ఆ సమస్య నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. అంతేకాని కోట్లు వచ్చి పడిపోవు, కష్టాల నుంచి బయటపడతారు. నెమ్మదిగా ధన సంపాదన పెరుగుతుంది, కోట్లు సంపాదించే యోగాలు వస్తాయి. ఈ పరిహారాన్ని మూడు లేదా ఐదు లేదా ఏడు ఆదివారాలు చేస్తే మరిన్ని మంచి శుభ ఫలితాలు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. చాలామంది తాము చేసే పనులను స్థిరంగా ఉండరు, కొంతకాలం ఉద్యోగం చేసి మానేస్తూ ఉంటారు. ఈ విధంగా అనేక రకాల ఉపయోగాలు ప్రయత్నం చేసి స్థిరంగా ఉండకుండా మానేస్తూ ఉంటారు. దీనివల్ల ఇంట్లో ఆర్థిక సమస్య ఏర్పడుతుంది. కష్టాలలో అప్పులలో కూరుకుపోతారు. వాటి నుండి బయటపడడానికి మళ్ళీ ఉద్యోగ ప్రయత్నం చేసిన స్థిరంగా పని కొనసాగించలేకపోతారు. అలాంటి వారు రేపు పుష్య ఆదివారం రోజున ఈ ఒక్కటి తింటే వారు కోరుకున్న ఉద్యోగంలో లేదా చేస్తున్న ఉద్యోగంలో స్థిరంగా ఉండిపోతారు. మీ కష్టాలన్నీ కూడా తీరి ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతుంది. మరి ఈ పుష్య ఆదివారం రోజున ఏమి తినటం వలన మీ ఆర్థిక సమస్యలు కష్టాలు తీరుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పుష్య ఆదివారం రోజున ఏమి తింటే మీ సమస్య తీరిపోతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఈ పుష్య ఆదివారాల్లో ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. పుష్య ఆదివారాల్లో ఇది తినడం వల్ల తప్పకుండా మీ సమస్యలు తీరిపోతాయి. ఈ పుష్య ఆదివారం రోజున గోధుమ పిండితో చేసిన ఏ పదార్థమైనా సరే తినవచ్చు. అంటే పూరి, చపాతీ ఇలాంటివి ఈ పుష్య ఆదివారం రోజున తినాలి. లేదా గోధుమ రవ్వతో చేసిన ఉప్మా, గోధుమ రవ్వతో చేసిన గోధుమలతో చేసిన ఎటువంటి పదార్థాన్నైనా సరే ఈ పుష్య ఆదివారం రోజున తినాలి. అలాగే వాటితో పాటుగా ఎరుపు రంగుతో కూడా ఒక ఆహారాన్ని తయారు చేసుకోవాలి. రవ్వ కేసరి, అది ఎర్రగా ఉన్న రవ్వ కేసరి అయితే సరిపోతుంది. ఇలా ఆదివారం రోజున గోధుమ పిండితో చేసిన పదార్థాలు, రవ్వతో చేసిన పదార్థాలు తినడం వల్ల మీ కష్టాలు తప్పక తీరిపోతాయి. ఈ రోజున వీటిని తయారు చేసే ముందు ఇంటిని శుభ్రంగా ఉంచి స్నానం చేసి దీపారాధన చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఇప్పుడు చెప్పుకున్న ఎరుపు రంగు కేసరిని, గోధుమ పిండితో చేసిన పదార్థాలను దేవుడికి నైవేద్యంగా సమర్పించి మీ సంకల్పాన్ని చెప్పుకోండి. ఈ విధంగా పుష్య ఆదివారాల్లో ఏ ఆదివారం రోజున చేసినా మీరు అద్భుతమైన ఫలితాలను చూస్తారు. అలాగే వీటిని ఎవరికైనా సరే దాన రూపంలో ఇచ్చిన, మీ ఇంటికి వచ్చిన అతిథులకు పెట్టిన మీ మనసులో ఉన్న కోరిక నెరవేరుతుంది. ఈ విధంగా మీరు పుష్యమాసంలో వచ్చే ఆదివారాల రోజున చేస్తేనే దాని యొక్క ఫలితాలు చూస్తారు. మీకున్న కష్టాలు, బాధలు, ఉద్యోగ సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. ఉద్యోగ రంగాలలో ఉన్నతమైన స్థానాన్ని లభిస్తుంది. ఈ విధంగా పుష్య ఆదివారం రోజున మనం ఇప్పుడు చెప్పుకున్న పదార్థాలను దానం రూపంలో ఇవ్వటం వలన పుణ్యం లభిస్తుంది. దానం చేసేటప్పుడు దేవుని సన్నిధిలో పెట్టినవి మాత్రం మీరు తిని దేవుడి సన్నిధిలో పెట్టని పదార్థాలను దానం చేయండి. దానం చేసేటప్పుడు లేదా అతిథులకు వడ్డించేటప్పుడు మనసు ఎంత నెమ్మదిగా ప్రశాంతంగా ఉంటే అంత మంచిది. అలా ప్రశాంతంగా నిర్మలంగా ఉంచుకొని ఈ పనిని చేస్తే అంత మంచి ఫలితం దక్కుతుంది. మీ కోరికలు నెరవేరుతాయి. కాబట్టి మీరు కూడా మీ కోరికలు నెరవేర్చుకోవాలని అనుకుంటే ఈ పుష్య ఆదివారం రోజున ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా చేస్తే తప్పకుండా మీరు ఆశించిన ఫలితాలను చూస్తారు. ఈ పనిని మనస్ఫూర్తిగా చేయండి, తప్పకుండా అద్భుతమైన ఫలితాలను చూస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ఇలా చేసుకున్న పదార్థాలు దేవుడికి నైవేద్యంగా పెట్టి ఈ విధంగా పుష్య ఆదివారాల్లో ఏ ఆదివారం రోజు చేసినా మీరు అద్భుతమైన ఫలితాలను చూస్తారు. అలాగే వీటిని ఎవరికైనా సరే దాన రూపంలో ఇచ్చిన లేదా మీ ఇంటికి వచ్చిన అతిథులకు పెట్టిన మీ మనసులో ఉన్న కోరిక అయితే నెరవేరుతాయి. ఈ విధంగా మీరు పుష్యమాసంలో వచ్చే ఆదివారం రోజున చేస్తేనే దాని యొక్క ఫలితాలను చూస్తారు. మీకు ఉన్న కష్టాలు, బాధలు, ఉద్యోగ సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. ఉద్యోగ రంగంలో ఉన్నత.